భారతీయ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటరు దేవుడు. దురదృష్టవశాత్తు దేవుడైన ఓటరు మంచిని గెలిపించలేక దిగజారిన వైనం దేశమాతను కన్నీళ్లు పెట్టిస్తుంది. ప్రతి ఐదేళ్లకోసారి పంచాయతీ వార్డు నుంచి దేశంలోని చట్టసభల వరకు ప్రతి ఓటరుకు తన పాలకుల్ని ఎన్నుకునే అవకాశం వస్తుంది. ఒక్కోసారి ఈ లోపే రావచ్చు. కానీ ఓటరు దేవుడు ప్రలోభాలకు లొంగి ఓటు వేయడం, అసలు ఓటుకే వెళ్ళకపోవడమో జరుగుతోంది. ఈ ఓటరు దేవుడే తిరిగి రాష్ట్రం, దేశం నాశనమైపోతుందని ఆవేదన చెందుతుంటాడు. మంచి పాలకుల్ని ఎన్నుకొని మంచి పరిపాలన అందుకోవాల్సిన ఓటరు దేవుడు కులానికి, మతానికి, పార్టీకి, ధనానికి, మద్యానికి, మాంసానికి బానిసగా మారి ఓటు వేస్తున్నాడు. కొందరు అసలు ఓటు వేయరు, రారు. గ్రామీణ ప్రాంతాల్లో వీరి సంఖ్య తక్కువే అయినా పట్టణాల్లో, నగరాల్లో వీరి సంఖ్య తక్కువేం కాదు. ఓటరు దేవుడు ఉచ్చము నీచములను మరిచి ఓట్లు వేసినందువల్ల, ఓట్లు వేయని వారి వల్ల మంచి, మంచితనం, మానవత్వం, మనిషితనం గెలవలేకపోతుంది. ఎన్నికలంటే డబ్బు, మద్యం, మాంసం పంచే పండుగగా ఆలోచిస్తున్న నీచమైన బలహీనులు తయారైనారు. ఒకప్పుడు దేశంలో చాలామంది స్వతంత్ర అభ్యర్థులు గెలిచేవారు. అప్పటి ఓటర్లు అక్షరాస్యత తక్కువైనా వివేకంతో ఓటేసేవారు. కానీ నేను నేటి ఓటరు దేవుడు లో ప్రలోభాల పట్ల ఆశ, నీచత్వం పట్ల అత్యాశ పెరిగిపోయింది. నీ కోటేస్తే నాకేంటి అనే స్థాయికి దిగజారాడు. తన బిడ్డల భవితను, అంటే రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధిని తాకట్టు పెట్టే స్థాయికి దిగజారిపోయాడు. అందువల్లనే మంచివారు పోటీ చేసినా గెలిచే పరిస్థితి లేదు. మంచివారికి ఓటేయండి అని కొన్ని సంస్థలు ప్రచారం చేస్తున్నా గెలవని వారికి ఓటేసి మా ఓటు వేస్ట్ చేసుకోమంటారా అని ఎదురు మాట్లాడడం ఈ ఓటరు దేవుళ్లకు అలవాటైపోయింది. మన కర్మ. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోలేనటువంటి ప్రజలుగా మారిపోతున్నారు. నిజానికి ప్రస్తుతం శాసనసభ, లోక్సభ ఎన్నికల్లో ప్రతి నియోజకవర్గంలోనూ కనీసం పాతికో ముప్పై మందో, కొన్ని చోట్ల ఇంకా ఎక్కువ మందే పోటీలోకి దిగుతుంటారు. పోటీ చేస్తున్న వీరందరి గురించి ఎంతమంది ఆలోచిస్తున్నారు? రెండు మూడు పార్టీల అభ్యర్థులను అది మనీ, మత్తు, మాంసం పంచే గోముఖ వ్యాఘ్రాలను తప్ప మిగతా వైపు అంటే మిగతా వారి వైపు కన్నెత్తి చూసే పరిస్థితే లేదు. మరి వారి గురించి తెలుసుకునేది ఎప్పుడు? ఐదు సంవత్సరాలు తమ నియోజకవర్గాన్ని, రాష్ట్రాన్ని దేశాన్ని ఒకరి చేతిలో పెట్టేప్పుడు ఆ అభ్యర్థి గురించి ఆలోచించాల్సిన అవసరం ఓటరు దేవుడికి లేదా? పోలింగ్ రోజు బయటకు వచ్చి ఓటేయని వారు, ప్రలోభాలకు లొంగి ఓటేసిన వారు రాష్ట్ర దేశ పరిస్థితులు, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడానికి నిజంగా అర్హులా? ఆలోచించుకోవాలి వాళ్ళు. మనం ఓట్లేసి గెలిపించిన గ్రామసింహాలు ఎవరో కొంతమంది సింహాలు తప్ప మిగతా వాళ్ళు సింహాసనంపై కూర్చున్నారని, మనల్ని పాలిస్తున్నారని మరవకూడదు. కనుక నేటి యువతరం ఆలోచించాలి. దేశం దిశ దశ మార్చే ఆలోచనవంతమైన శక్తివంతమైన యువత అధికంగా రాజకీయాలని సేవగా భావించి రావాలి. మనకెందుకులేని కూర్చోకుండా ఈ భ్రష్టు పట్టిన రాజకీయ వ్యవస్థను ప్రక్షాళన చేయాలి. దోపిడీ నుంచి, దోచుకోవడం నుంచి, దాచుకోవడం నుంచి ఈ దేశాన్ని కాపాడి నాయకత్వ బాధ్యతలను మంచితనంతో స్వీకరించాలి యువత. ప్రతి ఒక్కరూ ఓటు విలువ తెలుసుకోవాలి. ప్రజాస్వామ్య అభ్యుదయవాదులు ఓటు విలువను ప్రజలకు తెలియజెప్పడంలో కీలక పాత్ర పోషించాలి. ప్రతి ఒక్కరూ ఓటు వేసేలా, మంచిని గెలిపించేలా చూడాలి. మంచి సేవా తత్పరులైన అభ్యర్థులను ఎన్నికల్లో నిలబెట్టి వారిని ప్రజలే గెలిపించుకోవాలి. ఎందుకంటే పార్టీలకు మంచితనం పట్టదని అర్థమవుతుంది. అప్పుడే ప్రజాస్వామ్య రక్షణ, పరిరక్షణ, అంటే ప్రజాస్వామ్య రక్షణ, ప్రజల పరిరక్షణ జరుగుతుంది. ఓటరు మహాశయులందరికీ ఓటరు దినోత్సవ శుభాకాంక్షలతో భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.